పాహిమాం నటరాజస్వామి సమక్షంలో పాడుకుందాం. ఆయనలో ఉన్న మెడలో ఉన్న నాగరాజు కూడా నాట్యం చేస్తాడు. ఆయన నాట్యమే, నటరాజు నాట్యమే. సృష్టి మొత్తం విలతాండవం తాండవం చేసే ఆ శివకేశవులు, రాధాకృష్ణులు, త్రిమూర్తులు ఆ సరస్వతి అనుగ్రహంతో మనకి కనబడుతున్నారు. సృష్టిలో అంతా కూడా సంతోషమయమై ఉండాలి, ఒకరినొకరు బాధ పెట్టుకోరాదు. మార్కండేయుని వచ్చి యముడు యమపాశం వేసి గుంజుకపోతుంటే ఆయన అమాంతం చంద్రశేఖరుణ్ణి పాటేసుకొని, స్వామి నేను నిన్ను వదలను, మా అమ్మ నాన్నకి ఒక్కడనే నేను, మరి అమ్మ నాన్న నన్ను వంశవృక్షం కింద చూసుకోవాలి, కాబట్టి వాళ్ళకి నేను వాగ్దానం మాట ఇచ్చి వచనబద్ధుడనై వచ్చి తిని నీ వద్దకి, కాబట్టి నువ్వు నాకు రక్షణగా నిలువు తండ్రి అని. ఇంకా యముడొచ్చాడు, పాశం వేశాడు, అయినా కూడా భయపడకుండా అందుకున్నాడు. ఇక ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ చంద్రశేఖర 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 పాహిమా. శివకేశవ, అన్నీ నువ్వే కదా. సాందీపుని చేత సాందీపుని కొడుకుని రక్షించినావే, ప్రాణదానం చేశావే, మరి చంద్రశేఖర మీరు తలుచుకుంటే కానిదేముందయ్యా అంటూ మార్కండేయుడు చంద్రశేఖర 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 పాహిమా, చంద్రశేఖర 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 రక్షమా, చంద్రశేఖర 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 పాహిమా, చంద్రశేఖర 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 రక్షమా. ఆ పలికించేది కూడా ఆ నాట్య నట సూత్రధారి, నటన సూత్రధారి. ఎందుకంటే ప్రపంచానికి తన లీలలు తెలవాలని, అందరూ అలా తనని ఆశ్రయించాలని. ఒక వాటర్ సర్కిల్ ఉంటుంది, వర్షం పడుతుంది, ఆ నీళ్ళు ఆవిరైపోతాయి, మేఘాలుగా మారుతాయి, మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ భూమి తడుస్తుంది, మళ్ళీ చెట్లు చిగురిస్తాయి, మళ్ళీ ఆ గాలులు మంచుగా మారి మళ్ళీ మేఘాలుగా మారుతాయి. ఇదంతా భగవంతుని లీలనే కదా. అలాగే భక్తుని రప్పించుకోవడం, తనకు గొంతు ఇవ్వడం, ఆ గొంతుతో తనని కీర్తించడం, ఆ కీర్తనతో తను మళ్ళీ ప్రత్యక్షం కావడం, మళ్ళీ మార్కండేయుల్ని కరుణించడం, యముణ్ణి కోపంగా చూడడం. ఏయ్, నా భక్తుల జోలికి రావద్దు. అయ్యా ఎలా స్వామి, కాలం నువ్వే నిర్ణయించావు కదా ఇలా చేయమని. నిర్ణయించాను, నా శాసనం నా ఇష్టం, నేను చేస్తా అలా. కానీ నా శాసనాలను నాకు దగ్గరగా వచ్చిన వాళ్ళకి వచ్చినప్పుడు నువ్వు కొంచెం చూసి ప్రవర్తించాలి, శివభక్తుల జోలికి వెళ్ళరాదు అని చెప్పాలి. చెప్పి శివతేజం శివోమయం శివతేజం అనంతం, మరి తెలుసుకో అని చెప్పి చంద్రశేఖర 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 పాయిమాం అంటున్న ఆ మార్కండేయుడు కీర్తన వదలడం లేదు. ఎందుకంటే చంద్రుణ్ణి తలలో పెట్టుకొని వృషభవాహనుడై నిల్చొని ఆ శివయ్య మార్కండేయుల్ని కర్ణిస్తూ యమునితో యుద్ధం కొట్లాడుతూ తనలో ఉన్న తన చేతిలో ఉన్న త్రిశూలాన్ని యముని పైకి విసిరేశాడే. యముడు భయపడి పరుగో పరుగు, మళ్ళీ ఆగి తండ్రి నన్ను కూడా కరుణించు, నేను ఇంకోసారి నీ భక్తుల జోలికి రాను అంటూ తను కాళ్ళు మొక్కేసి ఆజ్ఞ తీసుకొని రత్నసాను శరాసనం రజతాద్రిశృంగ నికేతనం అంటున్నాడు ఇక్కడ మార్కండేయుడు. ఇద్దరికి నమస్కారం చేసుకున్నాడు. చంద్రశేఖరుడిగా నవ్వుతూ తన యొక్క కీర్తన వింటున్నాడు. శింజనీకృత పన్నగేశ్వర మచ్చతానల సాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రివిశాలై రవివందితం. దోషములేమున్న పదదోషములేమున్న మన్నించు తండ్రి. ఓ చంద్రశేఖర, ఓ రాధాకృష్ణ, పలికేది నువ్వే, పలికించేది నువ్వే. రామ అన్న, రాధ అన్న, కృష్ణ అన్న, శివ అన్న అన్నీ నువ్వే తండ్రి. క్షిప్రదగ్ధపురత్రయం త్రిదివాలయైరవివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వర్యమా. పంచపాదప పుష్పగంధ పదాంబుజద్వయశోభితం పాలలోచన జాత పావక దగ్ధ మన్మథ విగ్రహం భస్మదిక్తకళేబరం భవనాశనం భవమవ్యహం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమ. మత్తవారణ ముఖ్య చర్మ కృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్ర సరోరుహం. దేవసింధుతరంగశిఖరసిక్తశుభ్రజటాధరం చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమ.